మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల Madhusudana శర్మని. మనం ఈ వీడియోలో పురుషుల్లో చక్కటి శృంగార సామర్థ్యం ఉండాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా శృంగారానికి సంబంధించి, రతికి సంబంధించి మనలో చాలామందికి ఎదురయ్యేటువంటి వివిధ రకాలైనటువంటి సందేహాలు, అపోహలు, అనుమానాలు, భయాలు వీటన్నిటి గురించి తెలియజేస్తూ వాటిని ఆ యొక్క సందేహాలని, అనుమానాలని ఎలా నివృత్తి చేసుకోవాలి, అవి ఎలాంటివి శాస్త్రీయ పరంగా మనకు తెలిసినటువంటి విషయాలు కరెక్టు, ఎలాంటివి మనకు తెలిసినవి కరెక్ట్ కావు అనేటువంటి విషయాలు మనం గత కొన్ని వీడియోల్లో ఈ యొక్క ఫార్ములా తెలుసుకునే ముందు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియోలో కూడా పురుషుల్లో ఎక్కువ మందికి ఉండేటువంటి ఈ శృంగారానికి సంబంధించి ఒక రకమైనటువంటి శృంగారానికి సంబంధించినటువంటి ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి అవయవానికి సంబంధించి పురుషాంగానికి సంబంధించినటువంటి భయాన్ని గురించి తెలియజేసి తర్వాత చక్కటి శృంగార జీవితానికి ఎలాంటి ఔషధం వాడుకోవాలో మనం తెలుసుకోబోతున్నాం. అసలు కొంతమంది మగవారు ఒక రకమైనటువంటి మానసిక భయానికి లోనవుతుంటారు. అంటే ఎలాగంటే వాళ్ళ అంగము, పురుషాంగము రోజు రోజుకు సన్నబడిపోయి చిన్నబడిపోయి కడుపులోకి పోతుందేమో అనేటువంటి భయానికి లోనవుతూ ఉంటారు. ఇంతకుముందు బాగా ఉండింది, క్రమక్రమంగా పురుషాంగం సన్నబడిపోయి చిన్నబడిపోయి క్రమక్రమంగా ఈ యొక్క కడుపులోకి అంటే పొత్తి కడుపులోకి పోతుంది అనేటువంటి భయానికి లోనవుతుంటారు. దీన్ని ఆధునిక వైద్య పరిభాషలో కోర అంటారనమాట. నేను గత కొన్ని వీడియోలో కూడా దీని గురించి సమగ్రంగా చెప్పడం జరిగింది. ఈ కూర అంటే అన్య భాషలో కూర అంటే తాబేలు తలకాయ. సో తాబేలు తన తలను ఏ విధంగా ముందుకు తుంచేసేసి క్షణిక కాలంలోనే సడన్గా లోపలికి ఏ విధంగా తీసుకుంటుందో ఆ విధంగా వీళ్ళు కూడా ఏంటంటే మానసిక భయానికి లోనవుతారు. సో భయానికి లోనయ్యేటువంటి పరిస్థితి ఇది అనమాట. అంటే తమ అంగము చిన్న చిన్నగా అయిపోయి లోపలికి కడుపులోకి పోతుందని చెప్పి భయం అనమాట అది. కాబట్టి ఈ యొక్క మానసిక భయం నూటిలో అంటే ఈ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళల్లో వేరే రకమైన ఎలాంటి ఇబ్బంది ఉండదు, కానీ మానసిక భయానికి లోను కావడం వల్ల ఆ యొక్క ప్రభావం చేత చక్కటి శృంగార జీవితానికి దూరమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి ఈ యొక్క భయాన్ని తొలగించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఈ ఎక్కువ మందిలో జరుగుతున్నటువంటి సర్వసాధారణటువంటి పరిస్థితి ఇది. మరి చక్కటి శృంగార జీవితానికి, చక్కటి రతి కార్యక్రమానికి, దంపతుల మధ్యలో చక్కటి దాంపత్య జీవిత అనుబంధానికి మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే అశ్వగంధ చూర్ణం ఒక 50 గ్రాములు తీసుకోండి. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాలు మనం తెచ్చుకొని వాడుకున్నట్లయితే ఫలితాలు శీఘ్రంగా, సమర్థవంతంగా, ఖచ్చితమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అశ్వగంధ చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే శతావరి చూర్ణం బాగా నిదానంగా రాసుకోండి. శతావరి చూర్ణం ఇది ఒక 50 గ్రాములు తీసుకోవాలన్నమాట. శతావరి చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలి. అట్లే తాటి బెల్లం దీన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. అశ్వగంధ చూర్ణం 50 గ్రాములు, శతావరి చూర్ణం 50 గ్రాములు, అట్లే తాటి బెల్లము 50 గ్రాములు. ఈ మూడు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లో. ఆ మూడు పదార్థాలను తెచ్చుకొని మిక్సీలో వేసేసి బాగా కలిపేసేయండి. లేదు మన ఇళ్లలో వసతుండి రోల్ లాంటివి ఏదైనా ఉంటే రోట్లో వేసేసి మెత్తగా దంచినప్పటికీ ఔషధం చాలా బాగా తయారవుతుంది అనమాట. ఏదో ఒక రూపంలో ఈ మూడు పదార్థాలు బాగా కలిసిపోయేటట్టు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మూడు పదార్థాలు బాగా కలిసిపోయినటువంటి ఆ యొక్క పదార్థాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు అంటే ఇంచుమించు ఒక 200 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో 5 గ్రాములు ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవిస్తూ ఉండాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఇది ఇంచుమించు ఒక్క నెలకి సరిపోతుంది అనమాట. ఒక నెల తర్వాత మరలా ఔషధాన్ని తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకోవాలన్నమాట. అంతేగాని మనం ఎక్కువ రోజులు ఒకటేసారి తయారు చేసుకుని, అంటే ఒకేసారి ఎక్కువ మొత్తంలో తయారు చేసుకుని ఎక్కువ రోజులు వాడుకోవడం అంత మంచిది కాదు. కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఫ్రెష్గా తయారు చేసుకోండి. ఆ విధంగా ఆ కోర్స్ అయిపోయిన తర్వాత 1 మంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవాలన్నమాట. ఈ విధంగా వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా సమర్థవంతంగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ యొక్క శృంగారపరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి మనం అంశాన్ని ఎప్పుడైతే చెప్పుకున్నామో, శృంగారపరమైనటువంటి ఇబ్బందులు అంటే కోరికల విషయంలో కొంతమందికి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అదేవిధంగా కోరికలు ఉన్నప్పటికీ స్తంభన, అంగ స్తంభన అంటే ఎరక్షన్ ప్రాబ్లంలో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అంటే ఉదాహరణకి ఈ ఎరక్షన్లు కూడా కొంతమందికి కొద్ది స్థాయిలోనే ఈ అంగస్తంభన జరిగితే, కొంతమందికి అంగస్తంభన ఆ కొద్ది స్థాయి కూడా జరగదు. కొంతమందికి పూర్తి స్థాయిలో అంగస్తంభన జరిగినప్పటికీ ఒక్క సెకండ్లలోనే మళ్ళీ మెత్తబడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ యొక్క సంగమానికి, రతి కార్యక్రమానికి కూడా వీలు కాకుండా చాలా నిరుత్సాహపడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. సో ఇలాంటి సమస్య కొంతమందికి ఉంటుంది. సో ఈ అంగస్తంభన సమస్య ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళకి కానీ, అదేవిధంగా ఈ యొక్క స్ఖలన సమస్య అంటే ఈ ప్రిమెచ్యూర్ ఎజాకులేషన్ అంటే ఈ స్ఖలనం అంటే వీర్యం స్ఖలించేటువంటి విధానంలో కూడా చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే అసంతృప్తికరంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క స్ఖలనం, వీర్యం స్ఖలింపబడేసేసి మరి ఆ దంపతుల మధ్యలో, భాగస్వాముల మధ్యలో మరి చాలా అసంతృప్తి ఉండేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. సో ఇలాంటి పరిస్థితులు ఏదైనా ఉన్నప్పటికీ, అదేవిధంగా ఇట్లా భావప్రాప్తి సరిగ్గా లేకపోవడం చేత అసంతృప్తిగా ఉండేటువంటి భావప్రాప్తి ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఇలా ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ నేను చెప్పినటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి సంతృప్తమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ మీరు మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలన్నమాట. మరి ఈ షుగర్ వ్యాధి ఉండి ముఖ్యంగా HbA1c కొంచెం ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం నేను చెప్పినటువంటి ఈ యొక్క తాటి బెల్లాన్ని కూడా వాడకుండా కేవలము అశ్వగంధ చూర్ణము, అదేవిధంగా శతావరి చూర్ణం, ఈ రెండు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక కప్పు పంచదార, బెల్లము, తేనె ఇలాంటివన్నీ కలపకుండా ఒక కప్పు గోరువెచ్చని పాలల్లో కలిపేసి సేవిస్తున్నప్పటికీ ఫలితాలు చాలా సంతృప్తికరంగా, ఆశాజనకంగా, సమర్థవంతంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని శృంగార సామర్థ్యం బాగా మెరుగుపరిచేందుకు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాము. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.